Hi students, welcome to my channel Murthy123. గతంలో మనం లీలావతి గణితంలో ఉన్నటువంటి కొన్ని ఫార్ములాస్ ఆధారంగా చేసుకుని కూడికలు అలాగే తీసివేతలు ఎలా చేయాలో మనం నేర్చుకున్నాం. ఇప్పుడు అదేవిధంగా గుణకారములు ఏ రకంగా చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. అందులో మొదటగా గుణకారములు ఏకాధికేన పూర్వేణ ఈ ఫార్ములాని బేస్ చేసుకుని మనం ఏ సమస్యని ఎలా చేయాలో ఈరోజు నేర్చుకుందాం. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మనం తెలుసుకుందాం. 35ని 35తో గుణిస్తే ఎంత వస్తుందో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అంటే ఇక్కడ 35 ఇంటూ 35 వేస్తాము. చూడండి స్టూడెంట్స్, ఈరోజు ఎలా అంటే ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. 35ని 35 అంటే దీన్ని ఇంకో రకంగా చెప్పాలంటే 35 యొక్క వర్గం ఎంత అని కూడా మనం అడగచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి యొక్క కండిషన్ ఏంటంటే ఒకటి స్థానంలో ఐదులు ఉండాలి. అంటే ఐదులు ఉన్నప్పుడు మాత్రమే ఈ ఏకాధికేన పూర్వమైనటువంటి ఫార్ములా అప్లై అవుతుంది. ఒకటి స్థానంలో 5 ఉండాలి, ఇక్కడ సేమ్ నెంబర్ ఒకటే ఉండాలి పదుల స్థానంలో. ఇప్పుడు ఆ ప్రకారం ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకటి స్థానంలో 5 ఉన్నాయి కాబట్టి ముందు 5ని 5తో గుణిస్తే ఏమవుతుంది, 25. కాబట్టి ఆ 25ని తీసుకొచ్చి మనం ఇక్కడ ఒకటి స్థానంలో వేస్తాం. తర్వాత ఏకాధికేన పూర్వేన అంటే 5కి పూర్వేన ముందున్నటువంటి నెంబర్ ఎంత ఇక్కడ 3. అంచేత దీనికి ఏకాధికం, ఏకాధికం అంటే దీనికి 1 కలపాలి. 3కి 1 కలిపితే 4 అవుతుంది. ఇదే ఏకాధికం. అంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ కంటే పూర్వేన అంటే ఒక ముందున్న నెంబర్కి 1 కలిపి ఆ కలపగా వచ్చిన నెంబర్తో ఇక్కడ ఉన్నటువంటి ఒక నెంబర్ని తీసుకుని దాంతో గుణిస్తే ఎంత వస్తుంది, 12 వస్తుంది. అంటే ఇక్కడ 3ని 1 కలపాలంటే ఏకాధికం 1 కలపాలి. ఆ ఒకటిగా కలపగా వచ్చిన నెంబర్కి మనం ఉన్నటువంటి నెంబర్తో మల్టిప్లై చేసి వచ్చేదే మనకు 10 స్థానంలో వేస్తాం. ఈ రకంగా 12 వచ్చింది. ఇప్పుడు ఫైనల్ ఆన్సర్ వచ్చి 35ని 35తో గుణిస్తే ఎంత వస్తుందంటే 1225. ఇదే దీన్నే ఒక వేరొక ఎగ్జాంపుల్ ద్వారా మనం ఈజీగా నేర్చుకుందాం. 45 ఇంటూ 45 అంతా మనం తెలుసుకుందాం. 45ని మళ్ళా 45ని వేస్తాము. ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఫార్ములా ప్రకారం ఒకటి స్థానంలో 5 ఉన్నాయి, అలాగే 10 స్థానం సేమ్ నెంబర్ ఉంది. 5 ఉన్నాయి కాబట్టి ఇక్కడ 5 5 25 వేస్తాము. అదేవిధంగా ఏకాధికం అంటే 4కి 1 కలపాలి. 4కి 1 కలిపితే ఎంత అవుతుంది, 5 అవుతుంది. కాబట్టి ఈ 5తో ఈ 4ని మల్టిప్లై చేయాలి. 5 4 20 కాబట్టి ఇక్కడ మనం 10 స్థానంలో 20 20 వేస్తాం. అంటే 2025గా ఫైనల్ ఆన్సర్ మనకి వస్తుంది.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్లో మీకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా మనం ఈ సమ్ని చేసి దీని యొక్క ఆన్సర్ ఎంతో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి స్టూడెంట్స్. Thank you students.